రఘురామకృష్ణరాజు గారికి, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ రామరాజు గారికి, జిల్లా బీజేపీ అధ్యక్షులు నాని తాతాజీ గారికి, జిల్లా జనసేన అధ్యక్షులు మిత్రులు నాగరాజు గారికి, బీజేపీ రాష్ట్ర క్రమశిక్షణ సంఘం అధ్యక్షులు మిత్రులు కాకా సత్యనారాయణ గారికి, జనసేన పార్టీ పిఎస్సి సభ్యులు మిత్రులు కనకాల సూరి గారికి, పెద్దలు జనసేన నాయకులు మిత్రులు శ్రీ ముత్యాల రత్నం గారికి, సుభాష్ గారికి, అసెంబ్లీ కన్వీనర్ రామూర్తి గారికి, సాయిరాజ్ గారికి, ఇతర మిత్రులు బీజేపీ జనసేన వేదిక మీద అలంకరించినటువంటి నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. ఇది వాస్తవంగా ఎటువంటి అభినందన సభ కూడా కాదు. నేను రఘురామకృష్ణరాజు గారికి ఒక నాలుగు రోజుల క్రితం ఫోన్ చేసి ఎన్నికల అనంతరం ఏదైతే నాలుగో తారీఖున ఆయన శాసనసభ్యులుగా నేను పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికయ్యామో, ఆ తర్వాత ఐదు రోజులు నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక తొమ్మిదో తారీఖు రాత్రి, పదో తారీఖు ఉదయమే తెల్లారి నా తండ్రి గారు కోమాలోకి వెళ్ళినటువంటి కారణంగా నేను ఢిల్లీ నుంచి ఆ రాత్రే వచ్చి తిరిగి నేను ఇక్కడ నాలుగు ఐదు రోజులు వచ్చిన తర్వాత హైదరాబాద్ తీసుకెళ్ళడం, ఆ తర్వాత నెల రోజుల పాటు నిరాఘాటంగా పార్లమెంట్ సమావేశాలు జరగడం, ఇరవై రోజులు ఒకసారి, పది రోజులు ఒకసారి, హైదరాబాద్ నుంచి ఢిల్లీ రెగ్యులర్గా తిరగాల్సినటువంటి పరిస్థితి. తండ్రి గారు ఈ రోజు వరకు కూడా హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో ఉన్నారు ఇప్పుడు. అయితే ఎన్నికల అనంతరం మూడు పార్టీల కార్యకర్తల్ని నేను వ్యక్తిగతంగా కలవలేకపోయాను. ప్రతి కార్యకర్త కూడా మూడు పార్టీలకు సంబంధించి మన విజయానికి రాత్రి పగలు కష్టపడి పనిచేసినటువంటి కారణంగా ఇవాళ శ్రీనివాస వర్మ కేంద్ర మంత్రి అయ్యాడంటే ఇది మూడు పార్టీల కార్యకర్తల యొక్క గొప్పతనమే కానీ ఇది శ్రీనివాస్ వర్మ సొంతం కాదు అని నేను రఘురామకృష్ణరాజు గారికి ఫోన్ చేసి ముందుగా ఉండి అసెంబ్లీ నుండి మొదలు పెట్టాలని నాకుంది, భీమవరం ఆఖరిలో పెడతాను అని తాడేపల్లిగూడెం కూడా పదిహేను పదహారు పదిహేను తారీఖుల్లో ఒకరోజు మాట్లాడే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇలాగ అడిగినప్పుడు ఆయన నేను మాట్లాడుకుని పదో తారీఖున కన్ఫర్మ్ చేసుకుని అందరినీ కలవాలనేటువంటి ఒక ఆలోచన మిత్రులు రామరాజు గారికి, జిల్లా అధ్యక్షులు నాగరాజు గారికి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ అందరితో కలవాలి అనేటువంటి ఆలోచనలో ఇవాళ ఈ సమావేశాన్ని మూడు పార్టీల కార్యకర్తలతో కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, మీకు తెలుసు, ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు పెద్ద ఎత్తున మెజార్టీతో ఘన విజయం సాధించారు. రాష్ట్రంలో నూట యాభై నాలుగు అసెంబ్లీలో కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే ఇబ్బందులు పడ్డామో, ఏదైతే మూడు పార్టీల కార్యకర్తలు అనేక ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. రాజకీయాల్లో కొత్త ఒరవడి ప్రారంభమైంది జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. అందుకని రాజకీయాలు ఎన్నికల వరకే ఉండే కానీ ఎన్నికల అనంతరం కూడా గ్రామంలో అందరూ కలిసి మెలిసి బతికేటువంటి పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఉండేటువంటి వాతావరణం ఉంది. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక అన్నదమ్ముల మధ్యలో గొడవలు పెట్టి, సరిహద్దుల్లో తగాదాలు పెట్టి, మన వ్యాపారాల మీద దాడులు చేసి రాజకీయాన్ని వ్యక్తిగతంగా చూసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఆ ఎన్నికల గురించి మేము చెప్పాం. గత ఐదు సంవత్సరాల్లో ఈ మూడు పార్టీల కార్యకర్తలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు, ఈ మూడు పార్టీల కార్యకర్తల మీద ఎన్ని అక్రమమైనటువంటి కేసులు బనాయించారు, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, తప్పనిసరిగా పెద్ద ఎత్తున వారికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తామనేటువంటి సంగతి నేను చాలా సమావేశాల్లో చెప్పడం జరిగింది. కార్యకర్తలకు అండగా ఉంటామనేటువంటి విషయాన్ని పదే పదే చెప్పడం జరిగింది. ఇవాళ మరీ మరొకసారి వేదిక మీద చెప్తా ఉన్నాం. ఇందాక నేను కలవపో కలవలేకపోవడానికి కొన్ని కారణాలు చెప్పాను. నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు మంత్రిగా బాధ్యతలు స్వీకరించడానికి తొమ్మిదో తారీఖు రాత్రి రాత్రి తొమ్మిదో తారీఖు ఉదయం మోడీ గారు వారింటికి జరిగింది. ప్రతి సోమవారం నుండి గురువారం వరకు కూడా ఢిల్లీలో ఉండాలి. సంబంధిత శాఖలు ఏదైతే ఉన్నాయో ఆ శాఖల పని మీద ఉండాలి. మీరు నియోజకవర్గానికి వెళ్ళినా, దేశంలో ఇతర ప్రాంతాల్లో పర్యటనకు వెళ్ళినా ఏదైతే శుక్ర శని ఆదివారాలు ఉన్నాయో ఆ మూడు రోజులు ఉపయోగించుకోండి అనేటువంటి విషయాన్ని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. మళ్ళీ అరవై రోజుల తర్వాత మళ్ళీ సమావేశానికి పిలిచి మళ్ళీ అదే విషయాన్ని చెప్పడం జరిగింది. నాకు అనుకోకుండా వచ్చినటువంటి పరిస్థితుల కారణంగా ఢిల్లీలో, హైదరాబాద్లో ఎక్కువ కాలం అడ్జస్ట్ అయ్యాను. భీమవరంలో అప్పుడప్పుడు మధ్యలో ఒక రోజు రెండు రోజులు వచ్చి వెళ్తూ ఉన్నాను. అయితే ఇక్కడ ముందు పూర్తి సమయం నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో పనిచేస్తాను. మీ అందరికీ ఎన్నికల ముందు ఏదైతే చెప్పామో దానికి పూర్తిగా కట్టుబడి మీ శాసనసభ్యుల యొక్క సహకారంతో, సమన్వయంతో పనిచేస్తామనేటువంటి విషయాన్ని మరొకసారి వేదిక పూర్వకంగా మీ అందరికీ చెప్తా ఉన్నాను. ఈ సందర్భంగా కొన్ని విషయాలు మనం గుర్తు పెట్టుకోవాలి. నాయకులు, కార్యకర్తలు చక్కటి సమన్వయంతో ముందుకు వెళ్ళాలి. ఏదైతే తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఎన్డీఏ కూటమిలో సమన్వయంతో పనిచేసిన జనసేన, బీజేపీ, టీడీపీ. ఆవేళ జనసేన ఎన్నికల్లో పోటీ చేయనప్పటికీ కూడా ఎన్డీఏలో భాగస్వామిగా మనందరికీ కూడా సహకరించాం. ఆ తర్వాత పద్నాలుగు పంతొమ్మిదిలో కూటమిగా పనిచేసాం. పంతొమ్మిదిలో కూటమి చెల్లా చెదిరైనప్పుడు దాని పర్యవసానం ఏమిటి అనేటువంటి విషయం, ఈ కూటమి ఎన్డీఏ కూటమి ఏదైతే పంతొమ్మిదిలో బ్రేక్ అయిందో దాని కారణంగా నష్టపోయింది ఈ మూడు పార్టీలు కాదు, దాని కారణంగా నష్టపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అనేటువంటి విషయాన్ని గుర్తు చేయాలి. ఈ మూడు పార్టీల సమన్వయం లోపించడం వల్ల పంతొమ్మిదిలో కూటమి విడిపోవడం వల్ల ఎవరి దారిన వారు ఎన్నికలకు వెళ్ళడం వల్ల తీవ్రంగా నష్టపోయింది ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం. ఇది ఈ మూడు పార్టీలు చేసినటువంటి తప్పు అని ఇప్పుడు కూడా నేను చెప్తాను. పొరపాటు సరిదిద్దే ఇరవై నాలుగు ఇందాక పెద్దలు చెప్పారు, కనకరాజు గారు, సూర్య గారు కానీ వీరంతా. కూటమి ఏర్పాటులో మూడు పార్టీల పాత్ర ఉన్నప్పటికీ దీనిలో ప్రధాన పాత్ర పోషించవలసిన వ్యక్తి జనసేన అధినేత పవన్ కళ్యాణ్. పెద్ద ఎత్తున విజయం సాధించాం. ఇవాళ ఇవాళ మనం గ్రామాల్లో సమన్వయంతో ఉండాలి. శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా సమన్వయంతో ఉండాలి. ఎవరు పెద్ద ఎవరు చిన్న అనేటువంటి తారతమ్యం లేకుండా, మనలో మనకి కలహాలు లేకుండా, రాజకీయాలు అన్నీ మనం అనుకున్నట్టు జరగవు. ఎవరెవరితో ఏ ఆశలు ఉంటాయి అవన్నీ సాధ్యం కాకపోవచ్చు. రాజకీయాల్లో సహనంతో ఉండాలి. సమయం వచ్చినప్పుడు అందరికీ అవకాశం వస్తుంది. దానికి ఉదాహరణ నేను రెండు వేల పద్నాలుగులో కొన్ని అవకాశాలు మిస్ అయినప్పుడు శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశం, ఆనాడు జిల్లా అధ్యక్షుడిగా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా పది సంవత్సరాల పాటు పనిచేశాను. నాకు అవకాశం రాలే. పొత్తుల్లో భాగంగా కొన్ని అవకాశాలు మిస్ అవ్వచ్చు. తాడేపల్లిగూడెం అవకాశం వచ్చినప్పుడు మిత్రుడు మాణిక్యాలరావు గారికి అవకాశం వచ్చింది. అదే స్ఫూర్తితో పనిచేశాం. అవకాశం రాలేదని మదనపడిపోయి బాధపడిపోయి రాజకీయాలకు దూరమైనటువంటి పరిస్థితి లేదు. ఇందాక రఘురామకృష్ణరాజు గారు అన్నారు, నేను రామరాజు గారు రఘు గారు కూర్చుంటే రామరాజు గారితో అంటున్నాను, నా సీటు వరం కొట్టేశాడు కాబట్టి నీ సీట్ నేను కొట్టేశాను అంటున్నాడు. పాపం రామరాజుకి ఇంకెవరితో కొట్టడం చేత కాదు, అక్కడితో ఆగిపోయాడు. రాజకీయాల్లో అవతల కొట్టేయడం చేత కావాలి, మనకు అవకాశాలు రావు. ఎవరో ఒకరికి ఎక్కడో చోట వేస్తే కానీ మనకు అవకాశం రాదు. పాపం రామరాజు గారు సున్నితమైన వ్యక్తి కాబట్టి అక్కడ ఆగిపోయాడు. ఎందుకు చెప్తున్నానంటే సరదాగా రఘురామకృష్ణరాజు గారికి రావాల్సినటువంటి సీట్ శ్రీనివాసవర్మ గారికి వచ్చింది కాబట్టి శ్రీనివాసవర్మ గారికి రఘురామకృష్ణరాజు గారికి మధ్యలో ఏ పొరపక్షాలు ఉన్నాయని, రామరాజు గారికి రావాల్సినటువంటి అసెంబ్లీ సీటు రఘురామకృష్ణరాజు గారికి వచ్చింది కాబట్టి రఘురామకృష్ణరాజు గారికి రామరాజు గారికి మధ్యలో ఏ పొరపక్షాలు ఉన్నాయని పని పాట లేనటువంటి కొంతమంది మాట్లాడేటువంటి మాట. నిజానికి చెప్తున్నా, వాస్తవంగా మేము ముగ్గురు మాట్లాడుకునేటువంటి రోజు ఉంది. తప్పనిసరిగా రామరాజు గారికి సరైనటువంటి చక్కటి అవకాశం వస్తుంది. దాంట్లో రఘురామకృష్ణ గారు, దానికోసం రఘురామకృష్ణరాజు గారు కానీ శ్రీనివాస వర్మ గారు కానీ తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం అనేటువంటి విషయం ఎటువంటి అనుమానం. ఏదైతే ఇకపోతే రఘురామకృష్ణరాజు గారు గతంలో పార్లమెంటు సభ్యులు చేశారు, ఇప్పుడు శాసనసభ్యులు ఉన్నారు.
రఘురామకృష్ణరాజు గారు ఏం చెప్పారంటే, సీట్ ఆయనకు రానటువంటి పక్షంలో శ్రీనివాస వర్మ బెటర్ క్యాండిడేట్ అవుతాడు నరసాపురం పార్లమెంట్లో అనేటువంటి వ్యక్తి చెప్పినటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు. మేము ఎన్నికల్లో ప్రతిరోజు మాట్లాడుకున్నాం. ఎన్నికల ముందు నెల రెండు రోజుల నుంచి రెండు నెలల నుంచి మాట్లాడుకునేటువంటి రోజు లేదు, రెండు రెండు సార్లు మూడు సార్లు ఢిల్లీలో కలిసాం అనేక సార్లు. నామినేషన్ రోజు మాట్లాడుకున్నాం. టికెట్ మా టికెట్ అనౌన్స్ అయిన రోజున మార్చి ఇరవై నాలుగో తారీఖు అదే రోజు మధ్యాహ్నం భోజనానికి నేను రఘురామకృష్ణరాజు గారి ఇంట్లో ఉన్నాను. రఘురామకృష్ణరాజు గారి టికెట్ మిస్ అయింది, శ్రీనివాస వర్మ టికెట్ వచ్చింది అని మీరంతా అనుకున్నారు, ఏదో భేదాభిప్రాయాలు ఉన్నామని. కానీ నేను అదే రోజు మధ్యాహ్నం రఘురామకృష్ణరాజు గారి ఇంట్లో ఉన్నాను. కాబట్టి ఇవన్నీ వాస్తవాలు కాదు. దయచేసి మేము ఒక బాధ్యతాయుతంగా పనిచేయవలసినటువంటి ప్రజాప్రతినిధులు. ఎన్నికలు అయిపోయాయి, రఘురామకృష్ణరాజు గారు నేను ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యాం. మేము చక్కటి సమన్వయంతో కలిసి పనిచేయడం ద్వారా కింది స్థాయిలో మూడు పార్టీల కార్యకర్తలు కలిసి పనిచేసేటువంటి వాతావరణం నాయకులు ఉన్నటువంటి మేము నిర్మాణం చేయాలి. ఆ బాధ్యత మా మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని నేను కానీ, రఘురామకృష్ణరాజు గారు కానీ, లేకపోతే కస్తూరి గారు కానీ, నాగరాజు గారు కానీ, రత్నం గారు కానీ, ఏదైతే అసెంబ్లీ కన్వీనర్గా ఉన్నటువంటి శ్రీ రామ్మూర్తి గారు, మా జిల్లా అధ్యక్షులు, టీడీపీ జిల్లా అధ్యక్షులు, జనసేన జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు అందరూ కూడా సమన్వయంతో పనిచేసిన రోజున రాబోయేటువంటి కాలంలో మరి కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి మరింత బలపడేటువంటి అవకాశం. అందరికీ ఆశలు ఉంటాయి, నామినేటెడ్ పదవుల మీద ఆశలు ఉంటాయి. ఏ పార్టీకి ఏమి కావాలి అనేటువంటి అడిగేటువంటి హక్కు ఉంది, వాస్తవం, నేను కాదు. దీన్ని రాష్ట్ర నాయకత్వం మాట్లాడుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి సమన్వయ కమిటీలు ఉన్నాయి, వారు ఏమి నిర్ణయం చేస్తే దాని ప్రకారం నడుచుకునేటువంటి పరిస్థితి. కొన్ని సందర్భాల్లో కొన్ని ఆ క్యాస్ట్ ఈక్వేషన్స్ లో రాజకీయాల్లో మార్పులు సహజం. కాబట్టి అన్ని కూర్చుని మాట్లాడుకుందాం. రోడ్డు రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితులు గ్రామాల్లో మూడు పార్టీల కార్యకర్తలు చక్కటి సమన్వయంతో పనిచేయండి. మండలాల్లో మూడు పార్టీల కార్యకర్తలు చక్కటి సమన్వయంతో పనిచేయండి. నా వరకు నాకు సమన్వయంతో పనిచేసినటువంటి అనుభవం చాలా ఎక్కువ. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, కృష్ణరాజు గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు నేను భారతీయ జనతా పార్టీ నర్సాపూర్ పార్లమెంట్ కన్వీనర్గా చక్కటి సమన్వయంతో ముందుకు వెళ్ళినటువంటి అనుభవం నాకు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కోటరాజు గంగరాజు గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు కూడా నేను జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఉండి అన్ని మూడు పార్టీలతో సమన్వయంగా కలిసి పనిచేసినటువంటి నాకు అనుభవం. చాలా మంది ఎమ్మెల్యేలతో గంగరాజు గారితో కొంచెం విభేదాలు వచ్చినప్పటికీ కూడా నేను వ్యక్తిగతంగా వెళ్ళి ఆ ఎమ్మెల్యేలతో మాట్లాడి సమన్వయం చే చేసేటువంటి అనుభవం ఉంది. కాబట్టి దయచేసి మనం సమన్వయంగా పనిచేయకుండా మనలో మనం కలహించుకుంటే రాబోయే రెండు రోజులు ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం ఏదైతే ఉందో ఆ దరిద్రం పునరావృతం అవుతుంది. అటువంటి తప్పు మనం ఎవరు కూడా చేయొద్దనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తాను. తప్పనిసరిగా శాసనసభ్యులు రఘురామకృష్ణ గారు ఈ రెండు నెలల్లోనే మూడు నెలల్లోనే చేసినటువంటి అభివృద్ధి మీరంతా చూశారు. అభివృద్ధి విషయంలో రాజీ పడలేనటువంటి వ్యక్తి, నిర్మోహమాటంగా ఉండేటువంటి వ్యక్తి. నాతో కూడా పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పుడు కలిసి వచ్చేటువంటి సందర్భంలో ఈ మీటింగ్కి చేస్తాడని కృష్ణ చెప్పారు. ఎప్పుడు ఆయనతో కలిసి కారు ఎక్కకూడదు అనేటువంటి విషయాన్ని తీర్మానించుకున్నాం. ఆలోచన పెద్దది, పెద్దలతో పరిచయాలు ఉన్న ఆయన కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలతో కానీ కేంద్రంలో గతంలో పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసినటువంటి సందర్భంలో ఢిల్లీలో ఆయన సహకారం కూడా తీసుకుంటా తప్పనిసరిగా ఢిల్లీలో కూడా కలిసి మేము గత నెలలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంలో పెద్దలు పాకా సత్యనారాయణ గారు ఉన్నారు, మా పార్టీ సీనియర్ లీడరు, అలాగే సూర్య గారు కానీ, నంగరాజు గారు కానీ, రామరాజు గారు కానీ, రత్నం గారు అందరితో కలిసి పనిచేసాం. రత్నం గారు కూడా మేము తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో కలిసి పనిచేసాం. శాసనసభ్యుల సహకారంతో ఆయన నేను కలిపి ఉండి అసెంబ్లీ అభివృద్ధిలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది.
ఇకపోతే ఉండి అసెంబ్లీతో కూడా, భీమవరం ఉండి అసెంబ్లీతో నాకు ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం. ఇక్కడే పుట్టి పెరిగాం కాబట్టి మిగతా అసెంబ్లీ కన్నా ఈ రెండు అసెంబ్లీల మీద అభిమానం, ప్రేమ ఎక్కువ. ఈ రెండు అసెంబ్లీలో ప్రతి గ్రామాల్లో కూడా అనేక మందితో పరిచయాలు ఉన్నటువంటి పరిస్థితి. కేవలం ఎంపీ ల్యాడ్స్ ఆధారంగా పార్లమెంట్ సభ్యులు పనిచేస్తే అభివృద్ధి అనేది సాధ్యం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి అనేక పథకాలు చాలా మందికి తెలియనటువంటి శాఖల నుండి అనేక పథకాలు, నిధులు మంజూరు చేయడానికి అవకాశం, వాటన్నింటిని కూడా పరిశీలిస్తూ కొన్ని దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ నియోజకవర్గానికి వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తాం. నాలుగు రోజుల క్రితం హైవే అధికారులతో మొత్తం సమావేశం నిర్వహించడం జరిగింది. రైల్వే అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. రఘురామకృష్ణరాజు గారు కూడా విజయవాడలో గత వారంలో రైల్వే హైవే అధికారులను కలవడం జరిగింది. ఏదైతే మహిళ వారధి మీద ఒక వ్యక్తి కొంత ల్యాండ్ ఎక్విజిషన్ విషయంలో ఆయన సహకరించినటువంటి కారణంగా ఒక ఏడు వందల మీటర్ల డిస్టెన్స్ దాని గురించి కూడా ప్రయత్నం చేస్తాం. ముందులో ఏదైతే ఫ్లైఓవర్ ఆగిపోయిందో దాని గురించి కూడా మాట్లాడాం. అతి త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభమవుతుంది. రఘురామకృష్ణరాజు గారు నేను మాట్లాడినప్పుడు ఒక నెల నెల పదిహేను రోజుల వ్యవధిలో తిరిగి ఆ ఫ్లైఓవర్ పనులు ప్రారంభిస్తాం అనేటువంటి విషయాన్ని నేషనల్ హైవే అధికారులు చెప్పడం. అదేవిధంగా ఇతర సమస్యలు ఏమున్నా కానీ మేము అధికారం కోసం అధికార తత్వం ప్రదర్శించడానికి ప్రజాప్రతినిధులైనటువంటి వ్యక్తులు కాదు. రఘురామకృష్ణరాజు గారి వ్యాపారాలన్నీ వదులుకుని రాజకీయాల్లోకి వచ్చారు. నేను అసలు చిన్నప్పటి నుంచి ఏ వ్యాపారం లేకుండా ఖాళీగా తిరుగుతూ రాజకీయాలు. నాకు తెలిసిన కాంచి నేను ఫుల్ టైం పొలిటీషియన్, విద్యార్థి సంఘాల్లో పూర్తి స్థాయిలో పనిచేశాను. భారతీయ జనతా పార్టీలో ముప్పై నాలుగు సంవత్సరాలుగా పనిచేశాను. నిరంతరం పార్టీ సమావేశాల కోసం జిల్లా అంతా తిరగడం, ఉమ్మడి జిల్లా చాలా పెద్దలు ఉండే జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర కార్యదర్శిగా రాష్ట్ర పార్టీ ఏ పని అప్పచెప్పినా నాలుగు జతలు బట్టలు చదువుకునే రాష్ట్రం అంతా తిరిగేటటువంటి కార్యకర్త. కింద స్థాయిలో కార్యకర్తల ఇబ్బందులు ఒక రాజకీయ పార్టీలో పనిచేయాలంటే కార్యకర్త ఎంత ఇబ్బంది పడతాడో అనేటువంటి వాస్తవ పరిస్థితిని తెలిసినటువంటి కార్యకర్త. భీమవరంలో ఉంది, కోటవీధి రోడ్డు, నరసాపురం పార్లమెంట్ బీజేపీ కార్యాలయం. ఖచ్చితంగా వారానికి మూడు రోజులు అక్కడ ఉంటా, అవసరమైతే నాలుగు రోజులు ఉంటా. ఆ షెడ్యూల్ ఏదైతే ఉందో, ఏ రోజు అందుబాటులో ఉంటాననేటువంటిది, ఏదైతే ముఖ్యమైనటువంటి లీడర్స్ ఉందో వారికి ఒక వాట్సాప్ క్రియేట్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో నా షెడ్యూల్ ఉంటుంది. నేను ఢిల్లీలో ఉన్నానా, హైదరాబాద్లో ఉన్నానా, పార్లమెంట్లో ఉన్నానా, లేకపోతే అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నానా. మొన్న ఈ మధ్యన అరుణాచల్ ప్రదేశ్ వెళ్ళడం జరిగింది. ప్రధానమంత్రి గారి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం కోసం అక్కడికి వెళ్ళమని చెప్పడం. ఆ పర్యటన వివరాలు ఉంటాయి. నేను ఏ నియోజకవర్గం, ఏ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఒక రోజు ఉండేటువంటి ఏర్పాటు నేను చేసుకుంటాను. పార్లమెంట్ ఆఫీసులోనే కాకుండా గ్రామాల్లో నిరంతరం పర్యటన చేస్తాను. అందరం కలిసి సమన్వయంతో పనిచేద్దాం. నేను కానీ రఘురామకృష్ణరాజు గారు, ఇతర పార్టీ పెద్దలు, మీరు ఏదైతే ఈ రెండు నెలల కాలం ఒక నెల రోజులు పార్లమెంట్ సమావేశాల కారణంగా నా తండ్రి గారి విషయంలో చాలా బాధపడ్డాను. నా తండ్రి గారికి తొంభై ఒక్క సంవత్సరాలు, తొంభై ఒక్క సంవత్సరాలు కదా, ఏంటి శ్రీనివాస వర్మ గారు ఇంత ఇబ్బంది పడిపోతున్నారు అనేటువంటి మాటలు కూడా కొంతమంది మాట్లాడారు. ప్రతి మనిషికి మరణం తప్పదు. ప్రతి ఒక్క ఇంట్లో ప్రేమలు అభిమానాలు ఉంటాయి, తండ్రి కొడుకుల మధ్య, తండ్రి కూతురు మధ్య, అన్న చెల్లెల మధ్య. కానీ నా వరకు నా తండ్రి గారి పరిస్థితి వేరు. నేను పదమూడు ఏళ్ళు ఉన్నప్పుడు లక్నోలో ఒక విద్యార్థి సంఘం సమావేశానికి వెళ్తానంటే నాకు డబ్బులు ఇచ్చి పంపినటువంటి వ్యక్తి నా తండ్రి. పదమూడు సంవత్సరాల వయసులో ఏడో తరగతి నుంచి ఎనిమిదో తరగతికి వచ్చా. రే బిడ్డ ఏమైపోతాడు, వీడు ఎక్కడో లక్నో అంటున్నాడు అక్కడ అంటున్నాడు, నా తండ్రి భయపడు. ఆనాడు పట్టుకున్నటువంటి జెండా విద్యార్థి సంఘ రాజకీయాలు. ఏవో మిడిల్ క్లాస్లో పుట్టినటువంటి వ్యక్తిని, ముగ్గురు ఆడపిల్లల తర్వాత పుట్టినటువంటి అబ్బాయి, కానీ నా తండ్రి ఏనాడు భయపడకుండా నేను డబ్బులు పోగు చేస్తానని తెలిసి భారతీయ జనతా పార్టీలో జెండా కూడా పార్టీ ఇచ్చేటువంటి అలవాటు లేదు. అది సత్యనారాయణ గారు, శ్రీనివాస వర్మ గారు ఎవరో కొనుక్కోవాలి.
ఆ విధంగా నన్ను రాజకీయాల్లో ప్రోత్సహించి నా ప్రతి అడుగులో నేను అవసరమైనప్పుడు అడిగినప్పుడల్లా నాకు డబ్బిచ్చి నా ప్రతి అడుగులోని నా తండ్రి యొక్క పాత్ర లేకపోతే శ్రీనివాస వర్మ విద్యార్థి నాయకుడు అయ్యేవాడు కాదు, భారతీయ జనతా పార్టీలో ఇన్ని సంవత్సరాలు పనిచేసేవాడు కాదు, ఇవాళ శ్రీనివాస వర్మ కేంద్ర మంత్రి అయ్యేవాడు కాదు అనేటువంటి విషయాన్ని. కాబట్టి ఇన్ని సంవత్సరాలు నాకు సహకరించినటువంటి నా తండ్రి ఆరోగ్యం కోసం నేను ఒక నెల నెల పదిహేను రోజులు సమయం కేటాయించడం కొడుకుగా నా కర్తవ్యంగా భావించాను. మీ అందరికీ కొంచెం దూరంగా ఉంటున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ చెబుతున్నాను. ఆ కృషి వల్ల కానివ్వండి, మీ అందరి సహకారం వల్ల కానివ్వండి, దాదాపు ముప్పై ఐదు రోజుల పాటు కోమాలో ఉన్న నా తండ్రి ఒక ఉదయం కళ్ళు తెరిచి మా కుటుంబ సభ్యులందరినీ కూడా గుర్తుపెట్టేటువంటి పరిస్థితి ఈరోజు. ఈరోజు టీవీ చూస్తున్నారు, మమ్మల్ని అందరినీ గుర్తుపెడుతున్నారు. కోమాలోంచి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత బయటకు వచ్చారు. ఇవాళ హాస్పిటల్లో ఏసీలో రూమ్లో ఉన్నారు. ఈ సందర్భంలో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చెప్పాలని తెలియాలి. ఈ సందర్భంలో మీరు ఇచ్చినటువంటి సహకారం, అరే ఎంపీ అభ్యర్థి శ్రీనివాసరావు ఎన్నికల ముందు చాలా కబుర్లు చెప్పాడు, ఎక్కడ రెండు నెలలు అయిపోయింది, ఎక్కడ కనపడలేదు అనేటువంటి మాట మీరు ఎవరు మాట్లాడారు. నేను ఎక్కువ సమయం నా తండ్రి గారి వైద్యం మీద దృష్టి పెట్టడం వల్ల నేను ఇరవై ఐదు రోజుల పాటు ఈ పార్లమెంట్కి రాలే. దాని ఫలితం నాకు అనిపించింది. ఇటువంటి సమయంలో నాకు మీరు అందించినటువంటి సహకారం మర్చిపోలేనిది. రాబోయేటువంటి రోజుల్లో నిరంతరం మీకు అందుబాటులో ఉండడం ద్వారా రఘురామకృష్ణరాజు గారి సహకారంతో, ఇతర పెద్దల సహకారంతో ఉండి నియోజకవర్గాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గంగా నా దృష్టిలో పెట్టుకుని ఈ అసెంబ్లీని అభివృద్ధి చేయడంలో నా వంతు పాత్ర పూర్తిగా ఉంటుందనేటువంటి విషయాన్ని మీ ముందు ఉంచుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
గురుగారు ఆ పేపర్ తీసేయండి. జోషి కొంచెం. ఓకే ఓకే ఏమండి గురుగారు పక్క ఉండండి మీరు. ఏమండి ఏమండి కొంచెం ఏమండి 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 కొంచెం సుభాష్ గారు
బాబు వెనక్కి.
ఏమండి మీరు కొంచెం వెనక్కుండండి గురుగారు.
ఏయ్, ఊరుకోవయ్యా బాబు.
తాతాజీ గారు రావట్లా, కొంచెం రండి. ఓకే ఓకే ఓకే, మా జిల్లా అధ్యక్షులండి. ఉండోడు ఉందా?
జనసేన, తెలుగుదేశం కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని చేస్తున్న ప్రతి కార్యకర్తకి మేమందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే సెల్ ఫోన్లు ఎట్టకండి, అంటే స్టేజ్ మీద సెల్ ఎందుకండి?